Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చారు కదా మనకి అసెంబ్లీ ఎలక్షన్ ముందు. గత ప్రభుత్వానికి ఈసారి మన ప్రభుత్వానికి చాలా వరకు డబ్బులు పెంపు చేసి ఇస్తా అని చెప్పారు కదా. సో దాని గురించి వచ్చేసి మనకి ఈ రోజున సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఒంటరి మహిళలకి 4000 రూపాయలు, వికలాంగులకి 4000 6000 రూపాయలు, అదేవిధంగా వచ్చేసి ఎవరైతే మనకి వృద్ధులైతే ఉంటారో సో వాళ్ళకు కూడా 4000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే మొదలు పెట్టారండి. ఈ 2025లో కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే కొన్ని పథకాలు అయితే అమలు అయితే చేశారండి మన రాష్ట్ర ప్రభుత్వం. సో తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈసారి వచ్చేసి మంచిగా అయితే డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో గతంలో హామీ ఇచ్చిన విధంగా వాటి గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే వస్తాయి అనే విషయాలు మనమైతే మాట్లాడుకోవాలి కాబట్టి వీడియోని మాత్రం మీరు చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వచ్చేసి గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అదేవిధంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం అయినా సరే అధికారంలో వచ్చినా సరే వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇవ్వట్లేదని చాలామంది ఇప్పటికే ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనకి ఈ రోజున సీతక్క గారు మనకైతే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటివరకు 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే పొందుతున్నారట. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది దీంట్లో అవినీతి ద్వారా రావడం అయితే జరిగిందట. వాళ్ళకైతే పెన్షన్ అనేది క్యాన్సిల్ అయితే చేసేస్తున్నారు. అలాగే ఈసారి గతంలో ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులకి 6016 రూపాయలు, వృద్ధులకి 4016 రూపాయలు గతంలో హామీ ఇచ్చిన విడుదల అయితే చేస్తున్నారండి. ఈ మనకి 4వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో మనకి అందరికీ అయితే పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుందండి. సో రేపటి రోజున వచ్చేసి మనకైతే 3వ తారీఖు ఎలాంటి డబ్బులు అయితే రావు. 4వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో వచ్చేసి అందరికీ మనకి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతుందండి. సో గతంలో హామీ ఇచ్చిన విధంగా సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఇంకా అప్లై చేసుకోవాల్సిన మంది చాలా ఉన్నారు. వాళ్ళు కూడా వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా అప్లికేషన్స్ అనేది ఈ నెల జనవరి 9వ తారీఖున ఓపెన్ అవుతాయట. సో అప్పుడు అప్లై అయితే చేసుకుంటే మీకు ఫిబ్రవరిలో వచ్చేస్తుంది. కాబట్టి మీరు కూడా వచ్చేసి మనకైతే కొత్తగా పెన్షన్ పొందాలనుకున్న వాళ్ళు ఫిబ్రవరి నెల నుంచి పొందవచ్చండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకైతే 4వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో వచ్చేసి ఈ పెన్షన్ సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న అందరికైతే ఈసారి ఆసరా పెన్షన్ ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే నేను మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తా. మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.